హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మా యూనిట్లో అయితే ఇంకా లేడీస్ అందరి కోసమని rangoli competations అయితే చేశారు. ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వస్తుంది కదా, సో ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేస్తారు కూడా చేశారు. మేమైతే పార్టిసిపేట్ చేసాము. ఇంకా మాకు ప్రైజెస్ కూడా వచ్చాయి. మేము ఏం ముగ్గులు వేసాము ఏంటనేది వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. నాకు ఏ ఏ ప్రైజ్ గెలుచుకున్నానో కూడా నేను వీడియో లాస్ట్లో చెప్తాను. ఇదే నేను వేసిన ముగ్గు. పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా చాలా బాగా వేశారండి. ఎవ్వ చుక్కల ముగ్గులైనా డిజైన్ ముగ్గులైనా చాలా అట్రాక్షన్గా వేశారు, చాలా బాగా వేశారు. ఇంక ఇది వచ్చేసి నేనండి, నేను కూడా ఇంకా నేర్చుకొని వేశాను. మన లేడీస్ కోసము అప్పుడప్పుడు ఇలాంటి కాంపిటీషన్ పెడితే చాలా బాగుంటుంది కదండి, హ్యాపీనెస్ వేరు ఉంటుందండి. చేసుకోవడము చాలా హ్యాపీగా ఉంటుంది. నాకైతే మస్తు హ్యాపీ అనిపించిందండి. నేనైతే ఫైనల్గా అయితే ముగ్గు మొత్తం వేస్తున్నాను. కంటిన్యూ అయితే చూస్తున్నాండి. నేను ఏ ప్రైజ్ గెలుచుకున్నాను అనేది లాస్ట్లో చెప్తాను. నా వీడియో మొత్తం చూడండి. ఇవేనండి ఇంకా అందరు వేసిన ముగ్గులు. ఇంకా నాకైతే టోటల్గా నైన్టీన్ మెంబర్స్ వరకు పార్టిసిపేట్ చేశారు. అందులో బెస్ట్ త్రీ ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ మిగతా ఫైవ్ మెంబర్స్కి మళ్ళీ కన్సల్టేషన్లో మళ్ళీ త్రీ ఇచ్చారు. అందులో నాకు కన్సల్టేషన్లో థర్డ్ ప్రైజ్ వచ్చింది. కానీ అందరి ముగ్గులు చాలా బాగున్నాయండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇదే నా వీడియో. నా వీడియో నచ్చితే ప్లీజ్.